Hi hello welcome to Rk T V News Hyderabad. నేను మీ చందన. హైదరాబాద్ లో ఆర్కే న్యూస్ ఛానల్ స్టార్ట్ అయింది. ఎవ్వరికి ఎలాంటి సమస్యలున్నా ఆర్కే న్యూస్ ఛానల్ ముందుండి పోరాడుతుంది. ప్రస్తుతం మనకు R K news channel reporter Rehmat Khan గారు రిపోర్టింగ్ అందిస్తున్నారు. మన ఆర్కే న్యూస్ ఛానల్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
అరే అక్కడ సార్, సెంటర్లోకి రండి సార్.
కొంచెం దగ్గర రండి సార్, దగ్గర ఇంకా
మైక్స్ కిందికి పెట్టు, కిందికి పెట్టు, కిందికి పెట్టు, కిందికి పెట్టు.
కిందికి వస్తుందా ఇంకా ఇంకా పెట్టాలి ముందర.
ఎప్పుడు స్టార్ట్ చేయమంటే అప్పుడు స్టార్ట్ చేస్తాం.
సార్ సార్ చెప్పండి.
అన్న భుజంగా కొంచెం కింద
సార్, రెండు సార్లు ఇస్తారా సార్? జరు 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 జరు.
తొందర పక్కకు ఉండేది.
చెప్పండి సార్. సార్ చెప్పండి. డబ్బులు పెట్టకే మళ్ళీ పెడతా. సార్ చెప్పండి.
నేను A C B D S P Srinivas Reddy, city range. మాకు ఇక్కడ డిప్యూటీ కమిషనర్ రాజేంద్ర నగర్ రవికుమార్ గారి పైన కంప్లైంట్ వచ్చింది. ఒక ఫుడ్ కోర్టుకు సంబంధించి ఆ, వాళ్ళను ఇబ్బంది పెడుతూ ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేసిందని కంప్లైంట్ వస్తే మేము వెరిఫై చేసాము.
ఆర్టీవీ కిందికి పెట్టు.
ఈరోజు ప్లాన్ చేసి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత కంప్లైంట్ లోపలికి వెళ్ళి ఆయనతో మాట్లాడిన తర్వాత ఆయనకు డబ్బులు ఇచ్చాడు. రెండు లక్షల డబ్బులు ఇవ్వగానే ఆయన తీసుకోవడం జరిగింది. తీసుకొని బయటకు వస్తుంటే మేము పట్టుకున్నాము. ఎందుకు తీసుకున్నావు డబ్బులు అని చెప్పేసి అంటే అతను ఏం సమాధానం చెప్పలేదు. ఈ విధంగా పబ్లిక్ని ఇబ్బంది పెట్టుకుంటూ డబ్బులు తీసుకుంటున్న అవినీతి అధికారులు ఎవరున్నా కానీ వాళ్ళ గురించి మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. వన్ జీరో సిక్స్ ఫోర్ అనేది టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఎవరైనా కానీ ఆ వన్ జీరో సిక్స్ ఫోర్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే తెలంగాణ మొత్తంలో ఏ రేంజ్కి సంబంధించిందైనా కానీ వాళ్ళకు మా వాళ్ళు కనెక్ట్ చేస్తారు. మేము డిఎస్పీతో మాట్లాడతాము. వెంటనే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, రవికుమార్ ఎందుకు డబ్బులు డిమాండ్ చేశాడు? అసలు ఈయన మోటివ్ ఏంటి, ఏముంది సార్ యాక్చువల్గా?
ఒక ఒక ఫుడ్ కోర్టులో ఏదో ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయని చెప్పేసి అతన్ని పిలిపించి సతాయిస్తున్నాడు. ఆయనతో పాటు ఆయన మాటలు ఏంటంటే, ఆ, నేను నాకు కొన్ని డబ్బులును మీడియా వాళ్ళు కూడా అడుగుతున్నారు, మీడియా వాళ్ళకు కూడా ఇవ్వాలని మీడియాను అడ్డం పెట్టుకొని ఆయన డబ్బులు అడుగుతున్నారు అనేది మాకు తెలిసింది. అది దాని గురించి వెరిఫై చేస్తున్నాం. ఇంకా ఈ క్రమంలోనే ఏంటంటే ఇవాళ తీసుకురాగానే ఆయన డబ్బులు తీసుకోవడం జరిగింది.
అంటే నిజంగా మనం మీడియా వాళ్ళు ఏమైనా డిమాండ్ చేశారా సార్ ఈయన డీసీ
అది వెరిఫై చేయాలి.
సార్, డీసీ ఒక్కరే ఉన్నారా, ఇంకెవరైనా ఉన్నారా సార్?
డీసీ ఒక్కరే.
సార్, ఎంత డిమాండ్ చేసిండు, ఎంత ఇచ్చారు?
ఐదు లక్షలు డిమాండ్ చేశాడు. ఇవాళ ఆయన దగ్గర ఐదు లక్షలు వెళ్ళలేదు. రెండు లక్షలు ఆ, వస్తే తీసుకురా తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది.
ఏ మీడియా ఏ మీడియా పేరు చెప్పిండు సార్?
వెరిఫై చేసిన తర్వాత నేను అది చూస్తాను.
ఏ మీడియా పేరు చెప్పిండు సార్?
వెరిఫై చేసినాక తెలుస్తుంది.
సార్, కార్లో కార్లో ఎంత డబ్బులు సార్?
మీడియా అని అంటున్నాడు ఆయన. ఫలానా పేరు అనేది ఈ ఏరియానే.
సార్, ఫుడ్ కోర్ట్ పేరు.
ఈ ఏరియాలోనే ఆఫీస్లోనే ఆయన ఛాంబర్లో తీసుకున్నాం.
సార్, పైసలు ఇక్కడ ఆఫీస్లో తీసుకున్నారా?
ఏమైనా అవినీతి ఆరోపణలు ఇంతకుముందు ఏమైనా వచ్చాయా సార్ మీకు ఇతని మీద ఏమైనా?
అంటే చాలా మటుకు వేగ్ కంప్లైంట్స్ ఉన్నాయి కానీ స్పెసిఫిక్ కంప్లైంట్స్ లేకుండే. అప్పటి నుండి కూడా చాలా కాలం నుండి కూడా మేము ఎంక్వైరీలో పెట్టాము.
సార్ ఏ.